నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ మంత్రి వైఎస్ వివేకానంద హత్య జరిగి ఆరు సంవత్సరాలైంది. అయితే ఈ హత్యలో ఇంకా న్యాయం పోరాటం చేస్తూనే ఉంది సునీతారెడ్డి. ఇక న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటం కొనసాగిస్తానే ఉంటానని కామెంట్ రూపంలో ఆమె తెలియజేస్తుంది. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమణి గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, వివేకానంద హత్య జరిగి ఆరు సంవత్సరాలైంది. అయితే ఈరోజు వాళ్ళ కూతురు సునీతారెడ్డి వచ్చి న్యాయం జరగాలని చెప్పి పోరాటం కొనసాగిస్తూనే ఉంది. దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
ఇవాళకి ఆరేళ్ళు అయిందండి వివేకానంద రెడ్డి హత్య జరిగి. ఆరేళ్ల నుంచి ఆవిడ పోరాడుతూనే ఉన్నారు. అంటే కూటమి ప్రభుత్వం వచ్చి ఇంకా తొమ్మిది నెలలు కంప్లీట్ అయింది. కాబట్టి కూటమి ప్రభుత్వం కంటే కూడా గత ప్రభుత్వం ఏం చేసింది ఐదేళ్ళు అంటే వాళ్ళు దీని మీద దృష్టి పెట్టాలని అనుకోలేదు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఎందుకు జరిగిందో, ఎవరు చేయించారో, ఎందుకు చేయించారో అన్నీ తెలుసు వాళ్ళకి. ఒక ఎంపీ సీటు కోసం సొంత చిన్నాన్నని చంపించుకున్న ఘన చరిత్ర వైసీపీది. ఎందుకంటే ఒక లెగసీ కొనసాగాలి, రాజశేఖర రెడ్డి కుటుంబానికి సంబంధించిన వాళ్ళే ఉండాలి అనే ఒక దురుద్దేశంతో ఈయన్ని చంపించడం జరిగింది. సో అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు ఇంకా హ్యాపీగా తిరుగుతున్నారు, ప్లస్ సిబిఐ లాంటి వాళ్ళని పక్కదోవ పట్టించి వాళ్ళ అమ్మగారికి ఒంట్లో బాగోలేదని చెప్పి ప్రజల్ని కూడగట్టి సిబిఐని వెనక్కి పంపించిన ఘనత కూడా అవినాష్ రెడ్డిదే.
తిరుగుతానే ఉన్నారు. అవును.
అందుకు అన్ని రకాలుగా ప్రోద్బలం ఇచ్చింది, సహాయం చేసింది కూడా జగన్మోహన్ రెడ్డి, అందులో కూడా సందేహం లేదు. అయితే వరుసగా ఐదుగురు చనిపోయారు. ఎవరు? సాక్షులు. అంటే నిందితులు ఉండొచ్చు, సాక్షులు ఉండొచ్చు, అందులో మనకు తెలియదు, సాక్షులుగానే పరిగణిద్దాం. సో ఈ ఎందుకు చనిపోయారు, ఎలా చనిపోయారు మనకు తెలుసు. లాస్ట్గా చనిపోయింది రంగన్న.
రంగన్న.
రంగన్న మరణం మీద సిట్టు వేశారు. సో సిట్టు వేసినంత మాత్రాన సమస్య పరిష్కారం అవుతుందా? ఇప్పుడు ఆవిడ చెప్పినట్టుగా ఇంకా ట్రయలే మొదలవ్వలేదు. ఇవాళ సునీత గారు ప్రెస్ మీట్ పెట్టారు, పెట్టి నా పోరాటం ఆగదు, ఆరేళ్ళు అయిపోయింది, ఇది రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో లేదు అన్నట్టుగా ఆవిడ చెప్తున్నారు. ఇంకా కోర్టులో ట్రయలే మొదలవ్వలేదు, ఇది ఎప్పటికవుతుంది? కాకపోతే ఏంటంటే నిందితుల్ని బాగా చూసుకోవాలి, తర్వాత సాక్షుల్ని బాగా చూసుకోవాలని ప్రభుత్వానికి ఆవిడ విన్నపం చేయడం జరిగింది. కోర్టులను కూడా ఆవిడ అభ్యర్థించారు, ఇది తొందరగా చేయండి ప్లీజ్ అన్నట్టుగా. సో అసలు ఆరేళ్ళు ఒక మనిషి చనిపోయి అయితే అసలు ఒక నిందితుడు ఎవరు అనేది తెలియకపోవటం అనేది, అందులో సొంత అన్న కొడుకు ఒక ముఖ్యమంత్రిగా ఉండి నిందితుల్ని పట్టుకోలేదంటే అందులో ఉండే లూప్ హోల్స్ ఏంటో ప్రతివాడికి అర్థమవుతున్నాయి.
అవును.
ఎవడు నిందితుడు, ఎవడు చేయించాడు అనేది అక్కడ కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది.
అవును.
తన వాళ్లే కాబట్టి జగన్మోహన్ రెడ్డి దాని మీద ఇంట్రెస్ట్ చూపించలే. అప్పుడైతే వెళ్ళాడు సిబిఐ ఎంక్వైరీ కావాలని. వెళ్ళాక మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాక దాన్ని వెనక్కి తీసుకున్నాడు ఆయన.
అంటే అక్కడే మీకు అర్థమవుతుందిగా, జగన్మోహన్ రెడ్డి అనేవాడు తనకి కావాలనుకుంటే ఎంతకైనా పోరాటం చేస్తాడు, అది మంచైనా చెడైనా. వద్దనుకుంటే మంచైనా వెనక్కి వెళ్తాడు. అందుకు ఉదాహరణ ఈ కేసే. కాబట్టి ఇలా ఏది తీసుకున్నా మీరు అసలు వివేకానందరెడ్డి హత్య చుట్టూ రాజకీయాలు నడిచాయి, నడుస్తున్నాయి అంటే ఆశ్చర్యంగా ఉంది మనకి.
అవును.
ఒక మనిషి చనిపోవటం అనేది ఒక మనిషికి బెనిఫిట్ అయింది, ఒక మనిషి చనిపోవటం అనేది ఒక మనిషికి అన్యాయం అయింది. అంటే ఏ రకంగా అంటే ఒక మనిషికి బెనిఫిట్ ఎవరికైంది? జగన్మోహన్ రెడ్డికి అయింది. ఒక మనిషికి అన్యాయం ఎక్కడ జరిగింది? చంద్రబాబు నాయుడు గారికి జరిగింది. అనవసరంగా నింద తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారి మీద వేసి నారాసుర రక్త చరిత్ర అని ఒక యాడ్ ఇచ్చి ఒక గొడ్డల నుంచి ఇలా రక్తం బొట్లు కారుతున్నట్టుగా చంద్రబాబు నాయుడు గారిని ఒక భూతంలా చూపించి ఎంత తప్పండి అది. మరి దాని మీద చంద్రబాబు నాయుడు గారు ఒక కేసు వెయ్యాలని ఈ రోజుకి నేను అడుగుతాను. దాన్ని వదిలిపెట్టకూడదు. అట్లా చేసిన వాళ్ళ మీద ఒక శిక్ష పడాలి కదా. అది అలా ఎలా వదిలేస్తారు? అది ఎంత తప్పండి. దానివల్ల ఒక పార్టీ అధికారం కోల్పోయిందిగా, ఒక పనికిమాలిన పార్టీ అధికారంలోకి వచ్చిందిగా. ఏదో మంచి చేస్తాడు ఈ పార్టీ, ఇతను సొంతంగా పెట్టాడనే కదా జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇచ్చారు. మరి ఆ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? అదే బాబాయ్ హత్యని ఆయుధంగా మార్చుకుని తన ఎలక్షన్స్లో నెగ్గి, నెగ్గాక అది పట్టించుకోకుండా సొంత చెల్లెల్నే బయటికి పంపించాడు. సునీత లాంటి వాళ్ళు అన్నా అపాయింట్మెంట్ కావాలి, అన్నా కొంచెం ఈ కేసు చూడు, నువ్వు మా నాన్న కేసు తేల్చు అంటే పట్టించుకోకుండా ఇంట్లో వాళ్ళకి ఏమీ చేయడు, బయట అక్కా చెల్లెళ్ళకి అన్నీ చేస్తానంటాడు. మరి అదే న్యాయమో ఎవరికీ తెలియదు.
అవును.
అంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి చాలా వింతగా ప్రవర్తిస్తాడు. అతని అంటే మానసిక వ్యాధి అని మనం ముందే చెప్పుకున్నాం కాబట్టి ఆయన దానివల్ల ఏమైనా వింతగా అట్లా తయారయ్యాడా అనే ఒక సందేహం. ఇంకొకటి ఏంటంటే భారతీరెడ్డి ప్రస్తావన ఎక్కడా రావట్లేదు. మరి భారతీరెడ్డి కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారా? ఇప్పుడు భారతీరెడ్డి, జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి, చనిపోయింది డాక్టర్ అభిషేక్ రెడ్డి, తర్వాత డాక్టర్ గంగిరెడ్డి, తర్వాత శ్రీనివాసరెడ్డి, తర్వాత అతను ఎవరు యాదవ్, అతనికి డ్రైవర్గా పనిచేశాడు. ఎవరికి ఆ రోజు ఫోన్ వచ్చాక జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి భార్య భారతీరెడ్డి కారులో వచ్చేటప్పుడు మరి ఏం మాట్లాడారో, ఎవరితో ఫోన్లు మాట్లాడారో తెలియదు. సో ఆ రోజు డ్రైవ్ చేసిన ఆ వ్యక్తి చాలా చిత్రంగా, అంటే ఏమనాలి, అసలు ఎందుకు చనిపోయాడో ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. అంటే ఆ రోజు వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో అతను విని ఉంటాడు. కాబట్టి ఈ ఫోన్ కాల్స్ అన్నీ కూడా గూగుల్ టెక్ ద్వారా తీసి మొత్తం అసలు ఈ కేసులో ముందుకెళ్తే చాలా తొందరగా ఈ కేసు తేల్చేయచ్చండి. ఇప్పుడు ఇంకా మిగిలింది ఎవరు? దస్తగిరి. దస్తగిరికి మొన్ననే కొంచెం సెక్యూరిటీ పెంచారు. కానీ ఈ ప్రభుత్వం అలసత్వం వహించకూడదు. ఎందుకంటే వాళ్ళు ఎంత బిజీ ఉన్నా ప్రభుత్వం మిగతా విషయాల్లో, ఇది చిన్న కేసు కాదు, పెద్ద కేసు కాబట్టి కొంచెం దృష్టి పెట్టాలని మనం ఈ సందర్భంగా కోరుతున్నాం. ఏది ఏమైనా వివేకానంద రెడ్డి ఆత్మకి ఇంకా శాంతి చేకూరలేదండి. కనీసం ఏడవ సంవత్సరం వచ్చేసరికైనా ఆయన మరణించి అప్పటికైనా ఆయన ఆత్మకి శాంతి కలగాలంటే ఈ కేసు త్వరితగతిన విచారణ జరిగి దోషులకు శిక్ష పడాలని కోరుకుందాం.
మేడం, ఇప్పుడు రీసెంట్గా రంగన్న కూడా చనిపోయి ఆయన బాడీ కూడా పోస్ట్ మార్టం కూడా జరిగింది. వాళ్ళ భార్య కూడా అడుగుతుంది, అసలు ఎవరు చంపారు, ఆధారాలతో సహా మాకు కావాలి, న్యాయం చెయ్యాలి అని వాళ్ళ భార్య కూడా అడుగుతుంది. దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
తప్పకుండానండి. ఎందుకంటే అనుమానాస్పదంగా చనిపోయాడు, ఒక స్లో పాయిజన్ ఇచ్చారు అని తెలుస్తుంది మనకి. మరి ఇప్పుడు సిట్ వాళ్ళు అందుకే సిట్టు దర్యాప్తు వేశారు. కానీ చిత్రంగా మనకి వైసీపీ వాళ్ళకి సంబంధించే సిట్టు దర్యాప్తులన్నీ వ్యక్తుల పరంగా జరుగుతున్నాయి.
అంటే బాడీ మీద అన్ని గాయాలుగా
అదే చాలా అనుమానాలు ఉన్నాయి కాబట్టి ఎస్ ఒక ఇరవై నమూనాలు సేకరించడం జరిగింది. తర్వాత చుట్టుపక్కల వాళ్ళు విచారించడం జరిగింది, వాళ్ళ ఇంటి చుట్టుపక్కలంతా పరిశీలించడం జరిగింది. అసలు ఆ రోజు ఏం జరిగింది, ఏంటి, హాస్పిటల్కి ఎవరు తీసుకెళ్లారు, ఎలా తీసుకెళ్లారు, ఏం ట్రీట్మెంట్ ఇచ్చారు, ఎంత టైం పట్టింది, ఎక్కడైనా డిలే జరిగిందా, ఇవన్నీ కూడా వాళ్ళు ఈ సందర్భంగా వాళ్ళు సిట్ వాళ్ళు మొత్తం ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. తర్వాత వాళ్ళ ఇంటికి ఎవరైనా వచ్చారా కొత్తగా, లేదు సజ్జల మనుషులు వచ్చారా, లేదు అభిషేక్ రెడ్డి మనుషులు వచ్చారా, లేదు జగన్మోహన్ రెడ్డి తరఫున ఎవరైనా వచ్చారా, లేదు వాళ్ళే వచ్చారా, ఈ విచారణలన్నీ కూడా కొనసాగుతున్నాయండి. ఏది ఏమైనా కూడా రంగన్న మరణం అనేది ఒక అనుమానాస్పదంగానే ఉంది అది.
అనుమానాస్పదంగానే ఉంది. అవును.
సో వాళ్ళు ఆవిడ అడిగిన దాంట్లో తప్పు లేదు కాబట్టి ఆ విచారణ కూడా సిట్ వాళ్ళు త్వరితగతిని ముగించి ఎవరు దోషులు అనేది తేల్చాల్సి ఉంది.
Okay, thank you madam.
Thank you.